KASYAPA CHANNEL స్వాగతం. వెంకటగిరి ఈ పేరు చెప్పగానే మనకు టక్కున గుర్తుకొచ్చేది poleramma jathara. పంతొమ్మిది వందల పదిహేడులో వెంకటగిరి సంస్థానం లోపల కలరా మసూచి వ్యాధితో చాలామంది మరణించగా అక్కడ రాజావారు యాగం చేశారట. దీంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు స్వస్థత చేకూరడంతో ఇక్కడ పంతొమ్మిది వందల పంతొమ్మిది లోపల ఘనంగా జాతర చేయడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ జాతర సంప్రదాయాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ జాతర వచ్చేసరికి భాద్రపద మాసం వినాయక చవితి తర్వాత వచ్చే మూడో బుధవారం నాడు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. మనం పోలేరమ్మ గుడికి వెళ్లే సమయం లోపల రాజావారి కోట కనబడుతుంది. మూడు వందల యాభై సంవత్సరాలు ఒక సంస్థానంగా వెలుగొందినటువంటి ఈ కోట బయట నుంచి చూడడానికి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఈ కోట ముందు నుండి మనం పోలేరమ్మ రాయి వైపుగా వెళ్లాల్సి ఉంటుంది. ప్రతి గ్రామానికి కూడా ఒక గ్రామ దేవత ఉండడం జరుగుతుంది. వెంకటగిరి పోలేరమ్మ మాత్రం చాలా ప్రత్యేకమని చెప్పి చెప్పవచ్చు. ఈ poleramma jathara మొత్తం ఐదు రోజుల పాటు అంగరంగ వైభవంగా ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ జాతర సమయం లోపల ఎవ్వరిళ్లలో కూడా శుభకార్యాలు అనేటివి చేయడం జరగదు. కనబడుతుంది కదా, ఈ రాజావారి కోట ముందు భాగంలో ఉన్నాం మనం. దీని లోపలికి ఎవరికి అనుమతి లేదు అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్పడం జరిగింది. ఇదంతా కూడా రాజావారి కోట ముందున్నటువంటి భాగం. ఇక్కడి నుంచి చూస్తే లోపల ఉన్నటువంటి కట్టడాలు కూడా చాలా చక్కగా అద్భుతంగా మనకు అనిపిస్తాయి. కనబడుతుందా? ఇది పోలేరమ్మ రాయికి వెళ్ళే సమయం లోపల మనకు కానవచ్చేది. అమ్మవారి యొక్క గుడిని పోలేరమ్మ రాయి అని చెప్పి వ్యవహరించడం జరుగుతుంది. అమ్మవారి యొక్క విగ్రహం లాగా అక్కడ మనకు కానరావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మనం మరలా దేవాలయం వైపుగా వెళుతున్నాం. ఇందాక మనం అనుకున్నట్లుగా భాద్రపద మాసం వినాయక చవితి తర్వాత వచ్చేటువంటి మూడో బుధవారం నాడు ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ముందు రెండు బుధవారాల్లో కూడా అర్ధరాత్రి పూట చాటింపు వేయటము అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ అమ్మవారి యొక్క జాతర సమయం లోపల ముందుగా పుట్టమట్టి ఏదైతే ఉందో పుట్టమట్టితోటి అమ్మవారి విగ్రహాన్ని కళ్ళు లేకుండా తయారు చేసి దర్శనార్థం ఉంచుతారు. ఆ తర్వాత సమయం లోపల ముసుగు కప్పి పల్లకీ లోపల అమ్మవారి యొక్క అత్తవారి ఇల్లుగా భావించేటువంటి జీనిగవారి వీధి ఏదైతే ఉందో ఈ జీనిగవారి వీధికి తీసుకొని వస్తారు. జీనివారికి తీసుకొచ్చిన తర్వాత అర్ధరాత్రి తర్వాత కళ్ళు దిష్టి చుక్క పెట్టడము అనేటువంటిది జరుగుతుంది. ఇక అమ్మవారి కళ్ళను పెట్టడం కూడా నేరుగా కాకుండా అద్దంలోంచి చూస్తూ వెనక నుంచి కళ్ళను పెట్టడము అనేటువంటిది ఇక్కడ ప్రత్యేకంగా గొప్పగా చెప్పుకునేటువంటి అంశం. మొత్తం మీద మనం ఈ అమ్మవారి పోలేరమ్మ దేవాలయం ముందుకు వచ్చాం. ఇక్కడ కనబడుతుందిగా ముందు అక్కడ నిత్యం వందల సంఖ్య లోపల కొబ్బరికాయలు పగులుతూనే ఉంటాయి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యాపారస్తులు మొదట ఇక్కడికి వచ్చి అమ్మవారికి ఒక కొబ్బరికాయ కొట్టి దర్శనం చేసుకున్న తర్వాతే తమ దుకాణాలకు వెళ్ళేంతగా ఇక్కడ అమ్మవారంటే ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు ఒక సంప్రదాయం, ఒక సెంటిమెంట్గా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కనబడుతుంది కదా చూడండి, ఇది అమ్మవారి ఆలయం.
ప్రతిరోజు కూడా నిత్యం జాతర జరుగుతుందా అన్నట్లు వస్తూనే ఉంటారు జనాలు ఇక్కడికి. వందల సంఖ్యలో కొబ్బరికాయలు పగులుతూనే ఉంటాయి. ఇక కనబడుతుంది కదా, దీన్ని సుబ్రహ్మణ్య కావడి అంటారు. ఈ సుబ్రహ్మణ్య కావడి ద్వారా ఈ విధంగా భిక్షను స్వీకరించి వచ్చిన ధనంతో సుబ్రహ్మణ్య క్షేత్రాలను తిరుగుతున్నటువంటి ప్రాంతాలకు వెళ్ళటము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇది ఇక్కడ మనకు కనిపించేటువంటి ఒక సాంప్రదాయం. ఇక జాతర సమయం లోపల సాంప్రదాయ ప్రకారం వెంకటగిరి రాజులు అమ్మవారికి సారె అందజేస్తారు. సాయంత్రం నాలుగు గంటల ప్రాంతం లోపల ట్రాక్టర్ మీద ఊరేగింపుగా ప్రారంభమయ్యి ఏ రాత్రి సమయానికో కాశీపేట ఈ శివాలయం మీదుగా మల్లమ్మ గుడి ప్రాంతం లోపల అమ్మవారిని నిమజ్జనం చేయటం అనేటువంటిది జరుగుతుంది. చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.